ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ, విద్యార్థులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని గాయత్రి విద్యానికేతన్ చైర్మన్ అల్లంకి రజనీ శ్రీనివాస్ పేర్కొన్నారు. peddapalli జిల్లా కేంద్రంలో గాయత్రి విద్యానికేతన్లో చిన్నారులతో కలిసి ఉగాది సంబరాల్లో పాల్గొన్నారు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ ఎల్లంకి రజనీ శ్రీనివాస్. ఈ నేపథ్యంలో మాట్లాడుతూ నూతన సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నిండాలని, విద్యార్థులందరూ ఆయురారోగ్యంతో మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని భవిష్యత్తులో ముందుకెళ్లాలంటూ వారిని ఆశీర్వదిస్తూ ఉగాది సంబరాల్లో పాల్గొని వారికి ఉగాది పచ్చడను అందజేశారు.
ఈరోజు గాయత్రి విద్యానికేతన్లో ఉగాది సంబరాలను జరుపుకుంటున్నాము. మనకు ఉగాది అంటే తెలుగువారికి ఇది ఒక కొత్త సంవత్సరము కాబట్టి మనకు ఈ నూతన సంవత్సరము ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా ఉగాది రోజు మనం ఉగాది పచ్చడి చేసుకుంటాము. షడ్రుచులతో కూడినటువంటి ఈ ఉగాది పచ్చడిని ముఖ్యంగా మనం స్వీకరిస్తాము. దీని యొక్క ఉద్దేశం మన జీవితంలో తీపి, చేదు, ఒగరు అన్నీ కూడా ఆరు రకాలుగా రుచులు అనేటి మేళవించి ఉంటాయి దీంట్లో. కాబట్టి మన జీవితంలో కూడా మంచి, చెడు, సుఖ దుఃఖాలు ఏవైనా కూడా ఓర్చుకొని ముందుకు సాగాలి అనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క సందేశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది నూతన సంవత్సరం నుంచి అందరూ కూడా నూతన ఉత్తేజంతో, మంచి ఉత్సాహంతో ప్రజలందరూ కూడా వాళ్ళ జీవితాన్ని సాగించాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని peddapalli పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉగాది తెలుగు సంవత్సర ఆరంభమైన ఉగాది పండుగను ఈరోజు మా గాయత్రి విద్యానికేతన్లో సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నాము. ఈ పండుగ యొక్క విశిష్టతను పిల్లలకి ప్రవీణ్ శర్మ అయ్యగారు చక్కగా వివరించడం జరిగింది. సో షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి ఏ విధంగా చేస్తారు, ఒక్కొక్క రుచి దేనికి సంకేతం అనేది పిల్లలకు చాలా చక్కగా వివరించారు. కొత్త సంవత్సరం అనేది మన ప్రకృతితో మొదలవుతుంది. సో ప్రకృతిలో కూడా ఎన్నో మార్పులు వస్తాయి, ఋతువులలో మార్పులు వస్తాయి, చెట్లన్నీ కూడా కొత్త ఆకులను సంతరించుకుంటాయి. సో ప్రకృతిలో జరిగే అన్ని మార్పులను బట్టి మనం జరుపుకోబోయే కొత్త సంవత్సరాన్ని పిల్లలకు విశిష్టంగా తెలియజేసి ఏ విధంగా జరుపుకోవాలో తెలియజేశాము. ఈ రోజు మా గాయత్రి విద్యానికేతన్లో ఉగాది ముందస్తుగా ఉగాది పచ్చడి తయారు చేసి ఆ పచ్చడిని పిల్లలందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఆనందంగా పాల్గొన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకి అందించి వాటి భవిష్యత్తు తరాలకు మన ఆచారాల సాంప్రదాయాలను అందించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ పండుగలను మా గాయత్రి విద్యానికేతన్లో జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.